ఒకసారి బెంగళూరు విమానాశ్రయంలో నేను నిలబడి ఆ ఏదో ఊరు వెళ్ళడం కోసం చూస్తూ ఆ బోర్డింగ్ పాస్ ఇచ్చే వరుసలో ఉన్నాను నేను. వరుస ఏదో చాలా మంది ఉన్నారు, ఓ పాతిక మంది నిలబడ్డారు. ఆవిడ ఏదో కొంచెం రెండు మూడు విమానాలు రద్దు అయినాయి, అందుకని ఎక్కువ మంది నిలబడ్డారు. నా ముందు ఒక ఆవిడ నిలబడి ఉంది. ఆవిడ మంచి పొడుగైన జడ ఇలా పొడుగ్గా ఉంది శుభ్రంగా. అసలు ఆ పొడుగు జడను చూస్తే మనకి పద్యాలు ఆగవు. ఇప్పుడు ఎవరు కనపట్ల అని కొత్తిమీర కట్టలే ఏమున్నాయి కనుక ఉన్న ఉన్న కోరికలు ఉన్న సరదాలు కూడా పోతాయి. అంత పొడుగు జడ చూశాను నేను, ఆశ్చర్యపోయినంత పొడుగు జడ ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఉన్నారు. ఎంత చేస్తే ఆవిడకి ముప్పై ముప్పై ఐదేళ్ళు వయస్సు కూడా ఉండదు. ఆ పొడుగాటి జడలో మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీలు, బంతిపూలు, ఇన్ని పూలు పెట్టింది ఆవిడ. అసలు ఈ రకమైన మనిషిని ఎక్కడ చూడవరా బాబు అని చూసుకోక చూడడానికి మొహమాటం. పక్కన ఏమన్నా వారి శ్రీవారు ఉన్నారేమో మనకి తెలియదు, అసలు వారు ఏమిటో మనకి తెలియదు విషయం, కానీ చూడకుండా ఉండలేము. చూశాక కవిత్వం చెప్పకుండా ఉండలేము. ఇప్పుడు కవి అంటే అంతే కదా. సరే, ఆవిడకి చెబితే పరిస్థితి ఎలా ఉండదు, కానీ నాలో నేను కొనుక్కున్న పద్యం కూడా మీకు చెబుతాను సరదాగా. ఎందుకంటే చలికాలంలో హేమంత ఋతువులో మీరు వింటున్నారు ఈ నూట తొంభై మూడో భాగాన్ని. చాలా సరదాగా ఉంటుంది దంపతులు కనుక ఎటువంటి పద్యాలు పాడుకుంటే. నాకు ఆ మల్లెపూలు, ఆ గులాబీ పూలు, ఆ ముద్దబంతి పూలు, ఆ కనకాంబరాలు, ఇవన్నీ నాలుగు రకాల రంగులు కదా. మల్లెపూలు తెల్లగా ఉంటాయి, కనకాంబరాలు ఎర్రగా ఉంటాయి, ముద్దబంతి పూలు పసుపచ్చగా ఉంటాయి. ఈ గులాబీ పూలు అదొక రకమైన గులాబీ రంగు అంటారు. దాని రంగు దాని రంగుకే దానివల్ల పేరు వచ్చింది గులాబీ రంగు అంటారు. గులాబీ రంగులో ఉంటుంది. నాలుగు నాలుగు రంగుల్లో ఆ జడలో విరిసిపోతూ ఉంటే, పైగా ఈ వరసలో నిలబడినటువంటి ఇబ్బందిని మర్చిపోవాలంటే కవిత్వాన్ని ఆశ్రయించాలి. నేను సాగర ఘోష అని ఒక మహాకావ్యం రాశాను వెయ్యి నూట పదహారు పద్యాలతో. దాని ఆవిర్భావం చెబితే చాలా విచిత్రంగా ఉంటుంది. నందిగామలో అవధానం చేసి కృష్ణా జిల్లాలో కాకినాడ వరకు బస్సులో ప్రయాణం చేశాను. నేను విజయవాడ వరకు వారు కారులో దింపారు. అక్కడి నుంచి బస్సు ఎక్కాను. నిన్ను కూర్చుందుకు చోట్లేదు. ఎప్పుడో రెండు వేల రెండు వేల సంవత్సరంలో మాట ఇది. కూర్చుందుకు చోట్లేదు. అప్పుడు మన మొహం చూసి అప్పుడు సీట్ ఇవ్వడానికి మనం ఇంత ప్రసిద్ధులమో కాదు. ఇప్పుడే అనుమానం, అప్పుడు మరీ కష్టం. అందుకని తెల్లవారు నిలబడాలి. విజయవాడ నుంచి కాకినాడ అంటే కనీసం ఏడెనిమిది గంటలు బస్సులో నిలబడాలి. ఈ బాధ భరించలేక ఏదైనా కవిత్వంలో కడదామని సముద్ర వర్ణన చేద్దామని సముద్రం వర్ణన మీద అలా పది పదిహేను పద్యాలు చెప్పుకుంటూ పెడితే అది చివరికి సాగరఘోష కావ్యం కింద మారి ఒక విచిత్రమైన రూపుదిద్దుకుని వెయ్యి నూట పదహారు కావ్యాలు ఈవేళ మూడు వేల కావ్యాలు, మూడు వేల సీడీలు మొత్తం ప్రపంచం అంతటా మోగుతున్నాయి. అప్పుడు ఇంగ్లీషులో కూడా అది అనువాదం అయింది. దాన్ని సచిన్ టెండూల్కర్ గారు ఆవిష్కరణ చేస్తున్నారు. బ్రహ్మాండంగా అది ప్రచారం కాబోతుంది. ఈ ఇంత యోగం పడ్డానికి కారణం బస్సులో ఎనిమిది గంటలు నిలబడ్డం. ఆ బాధ మర్చిపోవడానికి నేను కవిత్వం మొదలుపెట్టాను. అలా ఇక్కడ కూడా ఏం నిలబడతామో విసుగొస్తుంది అంటూ చూస్తుంటే ఆ ఎదురుగా అన్ని రకాల పూలు కనపడగానే ఓ మంచి పద్యం వచ్చింది. ప్రేమ గుడ్డిది అయిన భామ మంచిదియను నల్లని జడలోని మల్లె పూలు. ఒక్కొక్క పూలు ఏమి సందేశం ఇస్తున్నాయంటే, ప్రేమ చె గుడ్డిది అయిన భామ మంచిది అను నల్లని జడలోని మల్లె పూలు అంధకారంబునందరుణోదయంబన కనకంబరంబుల కాంతి యొప్పు అంధకారంబునందరుణోదయంబన కనకంబరంబుల కాంతి యొప్పు పెదవి పైననే కాదు వెనుకనైనను చూడ ముద్దు ముచ్చటయనన్ ముద్ద బంతి పెదవి పైననే కాదు వెనుకనైనను కూడా ముద్దు ముచ్చటయను ముద్ద బంతి ముద్దు నిచ్చును లేక ముళ్ళు గ్రుచ్చును ముద్దు నిచ్చును లేక ముళ్ళు గ్రుచ్చును కాని ఎగదిగ చూచెన సిగ గులాబీ ముద్దు నిచ్చును లేక ముళ్ళు గ్రుచ్చును కాని ఎగదిగ చూచెన సిగ గులాబీ వెనుకనే ఎంత సౌందర్య ఘనతయున్న ముందు చూచిన మరి ఎంత ముచ్చటగును వెనకనే ఇంత సౌందర్య ఘనతయున్న ముందు చూచిన మరి ఎంత ముచ్చటగును అందులకేమో మన వారలనుచునుంద్రు అందులకే ఏమో మన వారలనుచునుంద్రు ముందు చూపది బ్రతుకులో ముఖ్యమనుచు ముందు చూపది బ్రతుకులో ముఖ్యమనుచు అందుకని ఏమో మన వారలనుచునుంద్రు. ఎంత కాలక్షేపం అండి. ఇప్పటి వరకు ఆవిడ మళ్ళీ కనపడలేదు. అప్పుడు కూడా ఆవిడకి నేను ఈ పద్యం చెప్పలా. కేవలం వరుసలో నిలబడి నాలో నేనే అనుకున్నా, నాలో నేనే కొనుక్కున్నా. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను తలుచుకున్నప్పుడల్లా ఆ రూపం, ఆ ఆ భావన, ఈ కవిత్వం నన్ను ఎంత మురిపింపజేస్తుంది, మిమ్మల్ని కూడా ఆనందింపజేయడం కోసం చెప్పారు. వ్యక్తులు ముఖ్యం కాదు, వారెవరో మళ్ళీ మనం కలవడం, ఆవిడకి చెప్పడం, ఆ చెప్పిన దగ్గర నుంచి చాలా చికాకులు వస్తాయి. అసలు అది పనికిరాదు, చెప్పకూడదు, చెప్పక్కర్లేదు. అందుకే లలిత కళల్లో కవిత్వం ఎందుకు గొప్పది అంటే, ఎవరి ఆనందంతోనూ నిమిత్తం లేకుండా మన మనస్సులో కలిగిన ఒక మధురమైన భావనతో మనమే ఆనందంలో ఉంటాం. ఆత్మానందానికి బాగా చేరువగా తీసుకెళ్ళగలిగింది కవిత్వానందం. అందుకే రసానందాన్ని బ్రహ్మానంద సబ్రహ్మచారి అన్నారు. ఇది బ్రహ్మానందానికి సహాధ్యాయి సబ్రహ్మచారి. సబ్రహ్మచారి అంటే క్లాస్మేట్ అని అర్థం. ఎందుకన్నారు అంటే సంగీతం అంటే మనం ఎంత పాడుతామో మనసులో ఆనందించవచ్చు, కానీ ఇంకోటి వింటే బాగుండు అనిపిస్తుంది. పైగా పక్క వాయిద్యాలు ఉండాలి సంగీతానికి, మామూలుగా కంటే పక్క వాయిద్యాలు ఉండాలి. అలాగే నాట్యానికి సరే పెద్ద వేదిక, అమ్మో రంగులు చాలా హడావుడు ఉండాలి. శిల్పానికి పెద్ద గోడ ఉండాలి, నువ్వు ముందు అనుమతించాలి ఆ గోడ మీద చెక్కడానికి, శిల శిల ఉండాలి కదా. నువ్వు చిత్రలేఖనం వేయాలన్నా ఓ గొడ్డో కాగితమో గోడ ఏదో ఒకటి ఉండాలి, ఏమీ లేకుండా గాలిలో వేయరు కదా. ప్రతిదానికి ఆధారం కావాలి. ఏ ఆధారము లేకుండా, అసలు శబ్దాలతో కూడా పని లేకుండా మానసికమైన భావనతోనే ఆనందింపజేయగలిగింది కవిత్వం. ఆ మనోభావానికి కాస్త తర్వాత పెట్టి ఆ మనస్సు రద్దేదే దొరికేదే మోక్షం. అందుకని బ్రహ్మానంద సబ్రహ్మచారి అని అర్థం. ఇందులో చూడండి ఎంత సరదా అయినటువంటి భావన అల్లగలిగామో, ఆ నిలబడిన శ్రమ మర్చిపోయేలాగా మనసు సమయాన్ని రసమయం చేసుకుంటూ నల్ నల్లని జడలోన మల్లె పూలు ప్రేమ గుడ్డిది అయిన భామ మంచిది అను నల్లని జడలోని మల్లె పూలు. సాధారణంగా ప్రేమలో పడినప్పుడు మనం లవ్ is blind అంటూ ఉంటాం. ఎవరిని చూసి ప్రేమలో పడతామో తెలియదు. ప్రేమ గుడ్డిదే కావచ్చు, కానీ అమ్మాయి చాలా మంచిదని చెబుతున్నా. ఎందుకంటే నల్లని జడలో మల్లెపూలు, జడ నల్లగా ఉంది. నలుపును మనం ఏదో చెడుకి సంకేతంగా భావిస్తాం, చీకటికి. మరి మల్లెపూలు తెల్లదనాన్ని మంచికి సంకేతంగా భావిస్తాం కదా. నల్లని జడలో మల్లెపూలు ఉండగా లేనిది ప్రేమ గుడ్డిదైతే మాత్రం అమ్మాయి మంచిది కాకూడదా అన్నట్టుగా నల్లని జడలో మల్లెపూలు నాకు చెబుతున్నాయి. మరి కనకాంబరాలు ఎర్రగా ఉండేవి ఏం చెబుతున్నా, అది కూడా ఎరుపు కాదు, బాలసూర్యుడు రంగులో ఉంటాయి. అంధకారంబునం దరుణోదయంబన కనకాంబరంబుల కాంతి యొప్పు. ఆ నల్లని జడ ఇలా గుత్తి అనగా గుదిగుచ్చిన అంధకారంలో ఉంది. ఆ గుదిగుచ్చిన అంధకారంలోంచి బాలసూర్యుడు ఉదయిస్తున్నట్టుగా ఈ కనకాంబరం పూల గుత్తి కనిపిస్తుంది. వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. అమ్మవారి యొక్క జడ ఆ కేశపాశం మొత్తం నల్లని చీకటిలా ఉందని, ఆ సింధూరపు రేఖలోంచి మధ్యలో ఉదయం సింధూరపు రేఖ అప్పుడే ఉదయించిన బాలకిరణంలా బాలసూర్యకిరణంలా ఉందని శంకరాచార్య స్వామి వర్ణించారు. అందుకని అటువంటి భావన అంధకారంలో అరుణోదయంలా ఉందయ్యా అన్నాం. తర్వాత ముద్దబంతి వెనకనై నెనగాదు ముందు పెదవిపై నెనగాదు వెనుకనై ననుగోడ ముద్దు ముచ్చటయను ముద్దబంతి. ఎంతసేపు ముద్దు అనగానే పెదవి అనుకుంటారు. ఆ పెదవి ఏముంది, వెనకాల కూడా ముద్దు పెట్టుకోవచ్చయ్యా. ఆ ముద్దబంతి పూలు చూస్తే అలాగే ముద్దు పెట్టుకునే ముద్దు బంతి అన్నట్టుగా ఉన్నాయి ఇవి. పెదవుల మీదే కాదు వెనక ముద్దు పెట్టుకున్నా కూడా ఆనందం. అసలు శృంగార శాస్త్రంలో అయితే స్త్రీకి ఈ వెనక భాగంలో ఈ వీపు ఆ మెడ కింది భాగంలో కనుక పురుషుడు ఒక్కసారి సున్నితంగా స్పృశిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఆనందంగా అని వాత్స్యాయన కామసూత్రాలను చెప్పారు. ఉన్న భావం చెప్పేసాను, తర్వాత మీ ఇష్టం. అందుకని అలాంటి వెనకనైనా కూడా ముద్దు చాలా మంచిది అని శాస్త్రంలోనే చెప్పారు కదా. ఆ వెనక ముద్దు కోసమే ముద్దబంతి అక్కడ ఉందేమో. ఆ పైన గులాబీ దగ్గరికి వెళదామా అంటే గుచ్చుకుంటుందేమో అని బెంగ, దానికి ముళ్ళు కూడా ఉంటాయి. ముద్దు పెట్టును కాని ముళ్ళు గుచ్చును కాని ముద్దు పెట్టును లేక ముద్దు ముళ్ళు గుచ్చున కాని ముళ్ళు గుర్చున కాని ఎగదిగ చూచున సిగ గులాబీ. ఆ గులాబీ నాకేసి ఎగదిగ చూస్తుంటే ముద్దు పెట్టుకోనా లేదా ముళ్ళుతో కూర్చుతారా అని ఏ ఆలోచన రావడం లేదే, ముందుకు వెళ్ళలేకపోతున్నాం, అలా ఉండలేకపోతున్నాం, అందుకని గులాబీ గుండె ముళ్ళు ఇలాంటి పని చేసే అని చెప్పి వెనకనే ఎంత సౌందర్య ఘనతయున్న ముందు చూచిన మరి ఎంత ముచ్చటకును. అసలు వెనకాల ఉట్టి జడలో పూలు చూస్తేనే ఎంత అందంగా ఉంటే ఈ ముందుకెళ్ళి చూస్తే ఎంత బాగుంటుందో అంటే ముందు ఉండే సౌందర్యాల సంగతి వివరించక్కర్లేదు. ఇంకా దాంతో ఏవో ఉండకపోవచ్చు, మనకేం తెలుసు, మొత్తం మీద వెళ్ళలేదు నేను. అందుకని కానీ అందుకేనేమో బహుశా అందులకే ఏమో మన వారలనుచునుంద్రు అందులకే ఏమో మన వారలనుచునుంద్రు ముందు చూపది బ్రతుకులో ముఖ్యమనుచు. ముందు చూపు ముఖ్యం, ముందు చూపు ముఖ్యం అని ఏదో చెప్తారు. బహుశా ముందు చూపు అంటే ఇదేనేమో అనుకున్నా. అప్పుడు శృంగార భావావేశంలో ఉన్నాడు ఈ కవి కాబట్టి ఆ మాట వచ్చింది. మొత్తం మీద కాళిదాసు కవిత్వం చదివిన ప్రభావం ఎటువంటిది అంటే ఎంత మనకి విసుగొచ్చే సమయాన్ని కూడా వివేకం కలిగించేటువంటి రసమయమైన సమయంగా మనం మార్చుకోవచ్చు.